శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలు అర్ధ వివరణలో భాగంగా మనకి యాభై ఆరో భాగం అండి. ఈ యాభై ఆరో భాగంలోకి వచ్చేటప్పటికి నామం మనకి నూట మూడవ నామం అండి. యాభై ఆరో భాగంలో నూట మూడవ నామం ఏమిటనమాట? నూట మూడవ నామం ఆజ్ఞా చక్రాంతర చక్ చక్రాంతరాళస్థ అనేది నామం అండి. ఆజ్ఞాచక్రం అండి. ఆజ్ఞాచక్రం అంటే ఏంటనమాట? ఇవి షట్చక్రాల గురించి ఇప్పుడు దీంట్లో మనం చెప్పాను. ఇది కొంచెం సంగ్రహంగా మనకు పెద్ద దీంట్లో తెలుసుకోవడానికి ప్రయత్నం చేసేదానికంటే కూడా దాన్ని ఒక సంగ్రహంగా వినటం వరకేనండి. ఎందుకంటే ఇది మనం ప్రాక్టికల్గా చేయగలిగింది ఎంతో శక్తి సంపన్నులు గురుముఖతగా మాత్రమే ఈ సాధన చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే దీంట్లో షట్చక్రాలు ఉండేటువంటివి ఆ విషయాన్ని మనం చేయటం జరిగింది కాబట్టి మనకి మరి ఆ షట్చక్రాల గురించి చెప్పేటప్పుడు దీంట్లో ఆజ్ఞాచక్రం గురించి చెప్తున్నా అండి. ఇది ఎక్కడ ఉంటుంది అంటే ఏంటంటే కనుబొమ్మల యొక్క మధ్య భాగంలో ఉండేదాన్ని ఆజ్ఞాచక్రం అంటారు. అటువంటి ఆజ్ఞాచక్రములో ఉండేటువంటి ద్విదళ పద్మం అంటండి ఇది. ఇక్కడ ఆజ్ఞాచక్రానికి రెండు దళాలు, రెండు దళాలే పద్మం. అటువంటి ద్విదళ పద్మంలో ఉండేటువంటి గురువును దీంట్లో ధ్యానించాలి మనం. ఆ చక్రాన్ని ఆజ్ఞాచక్రం అంటారు. ఆ నడుమును ఆ అమ్మవారు ఉంటుంది అనేటువంటిది ఈ నామంలో మనకు తెలియజేస్తున్నారు. దీన్ని మన నామం కింద చెప్తే ఆజ్ఞాచక్రాంతరాళ స్థాయి నమః అని అమ్మవారిని ఆజ్ఞాచక్రంలో ఉండేటువంటి అమ్మవారుగా మనం భావించాలి. ఇక్కడ నూట నాలుగో నామం రుద్రగంధ విభేదిని. ఈ ఇదికొచ్చేటప్పటికి ఇక్కడ ఐదోది అనాహత చక్రం గురించి చెప్తున్నాడండి. ఆజ్ఞాచక్రం తర్వాత అనాహత చక్రం. ఇక్కడ ఇది హృదయస్థానంలో ఉండేటువంటిది రుద్రగంధి విభేదిని. దీనికి రుద్రగంధులు అని అంటారండి, ఆ చుట్టూ రెండు ఉండేటువంటి వాటిని. దీంట్లో ఈ అమ్మవారు తన యొక్క రూపాన్ని ధ్యానం చేస్తూ మనం ఉండాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనవి చేయడం జరిగిందండి. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే నూట మూడో నామం సహస్రాంబుజారూఢ నూట మూడు మూడు ఐదో నామం అండి. బ్రహ్మరంధ్రానికి దగ్గరుండేటువంటి దాన్ని స అక్కడ వెయ్యి రేకులు ఉంటాయటండి. దీన్ని సహస్రదళములు అంటే వెయ్యి రేకులతో ఉండేటువంటి దాన్ని, ఈ పద్మాన్ని ఆరోహించి ఉండేటువంటి ఆ యొక్క మూర్తిని బ్రహ్మరంధ్రం దగ్గర ఉండేటువంటి దాన్ని సహస్రారము అంటారు. అటువంటి ఈ సహస్రారమునందు అమ్మవారు నివసిస్తుంది అని ఉండి అక్కడ ఏం చేస్తుందట ఆవిడ? సుధాసారాభి వర్షిణి. సుధాసార అంటే ఏంటనమాట, అక్కడి నుంచి చంద్రునికి సంబంధించినటువంటి ఒక అమృతాన్ని ఆవిడ వర్షిస్తుందిట. ఇదండి ఈ నామాల్లో వరుసగా చెప్పింది నూట ఆరు వరకు. ఈ యొక్క దా వీటిని గురించి, ఈ యొక్క షట్చ షట్చక్రాల గురించి, వాటిలో ఆ స్థితి కనుక ఇతని యొక్క మనస్సు, ఇతని యొక్క సాధన వలన ఇతని యొక్క ఇవన్నీ ఉత్తేజితమయ్యండి అక్కడ గనక దాని మనసును అక్కడికి మనం తీసుకొని వెళ్ళగలిగినట్లయితే సాధన ద్వారా అక్కడ మనకి ఏం జరుగుతుంది అంటే ఒక జడివానలాగా అమృతవాన కురుస్తుందండి. ఆ అది పొందిన వాడికి ఆహార పదార్థాలతో, ఆహార పానీయాలతో సంబంధం లేదు. ఎంతకాలైనా కళ్ళు మూసుకొని ఆ సుధాధారణ అనుభవిస్తూ వాడు, మహర్షులు యోగులు అదేనండి, వాళ్ళకి ఆహారంతో నిమిత్తం లేదు. ఆ విధంగా జీవితాన్ని గడపవచ్చు. అలా ఆ యొక్క షట్చక్ర సాధన చేసేవాళ్ళు జీవిస్తారనేటువంటి విషయాన్ని మనకు ఈ నూట ఆరు నామాల వరకు ఉన్నటువంటి విషయంలో మనకు తెలియచేస్తున్నారు. మరి హయగ్రీవులు. స్వస్తి.